చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. హోటల్ స్టైల్ కంటే మన ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా వచ్చింది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. హోటల్లో కంటే టేస్ట్ బాగుంది, హోటల్ మించిన టేస్ట్ ఉంది మంది బిర్యానీ. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. హాయ్ హలో నమస్తే friends, welcome to our channel Siri Kitchen and Vlogs. ఇవాళ మనం మంది బిర్యానీ చేసుకుందాం. మంది బిర్యానీ ఎలా చేయనో వీడియో పెడతాము, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. నేను లెగ్ పీసులు ఆరు జాయింట్ పీసెస్ తెచ్చుకున్నా, తెచ్చుకొని ఎలా చేయనో మొత్తం ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ వీటికి మసాలా పట్టించుకుందాం. మసాలా పట్టించుకొని అరగంట పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని బిర్యానీకి ప్రిపేర్ చేద్దాం. పీసెస్కు మసాలా పట్టించుకుందాం. మనం మసాలా పట్టించుకోవాలంటే మనం మంచి ఇట్లా ఇట్లా ఇవి కాట్లు పెట్టుకున్నా నేను. మళ్ళీ కూడా స్పూ స్పూన్తో ఇలా ఇట్లా రంధ్రాలు పెట్టాలి, ఎందుకంటే మసాలా లోపలికి వెళ్ళడానికి. ఇలా చేస్తే మనం మసాలా పట్టిస్తే మంచిగా మసాలా పడుతుంది.
ఆరు జాయింట్స్ తీసుకున్నావా అమ్మ?
అన్ని అవునమ్మా, అన్ని పీసెస్కు ఇలా చేసుకోవాలమ్మా. చాలు. ఇప్పుడు మనం మసాలా పట్టించుకుందాం. దీనికి ఆల్ మిక్స్ గరం మసాలా తీసుకున్నా. గరం మసాలా తీసుకొని దీన్ని మొత్తం మిక్సీ పట్టుకున్నా. చూడండి, మిక్సీ పట్టుకున్నది. ఇందులో మనం కొంచెం పసుపు కలుపుకుందాము. చూడండి, పసుపు కలుపుకుంటున్నా. మంచిగా మసాలాకు బాగా పసుపు కలపాలి. ఇందులో వేసుకొని దీంట్లో మనం ఉప్పు కొంచెం కారం కలుపుకుందాము. మసాలా పట్టాలి కదా బాగా ముక్కలకు. ఇక్కడ పేస్ట్ కూడా వేసిన, వేసి బాగా ఇట్లా మిక్సింగ్ చేయాలి మసాలాను. మిక్సింగ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము మసాలా. ముక్కలకు నిమ్మరసం పట్టిస్తున్నా. నిమ్మరసం పట్టించుకుంటే పక్కన పెట్టుకుందాము. నిమ్మరసం పట్టించి దీనికి ఎట్లనే ఆయిల్ అప్లై చేయాలి, మంచిగా ఆయిల్ పట్టించుకోవాలి. నిమ్మరసం పట్టించుకున్నా రసం పట్టించుకున్నాం కదా మనం. ఇప్పుడు నూనె ఆయిల్ రుద్దుకుందాము. నూనె కూడా ఆయిల్ కూడా పట్టించుకున్నాం. నెక్స్ట్ మసాలా. ఇప్పుడు మనం మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, మసాలా కూడా పట్టించుకుందాము ముక్కలకు. చూడండి, మసాలా కూడా పట్టిస్తున్న ముక్కలకు. ఫస్ట్ నిమ్మరసం పట్టించిన, నెక్స్ట్ నూనె పట్టించిన, ఆయిల్, ఇప్పుడు మసాలా పట్టిస్తున్నా. మసాలా అయితే మంచిగా పట్టియాలి. పట్టించుకుంటే ఇలా పెట్టుకుంటున్నా. ఇట్లానే అన్ని ముక్కలకు పట్టించి మనం పక్కన పెట్టుకుందాం. అరగంట నానాలే. మనం అంతవరకు బిర్యానీకి ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, మసాలా మొత్తం పట్టించిన ముక్కలకు జాయింట్ పీసెస్ ఇదో మసాలా పట్టించి ఒక అరగంట సేపు మూత పెట్టుకుందాం మనము. మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ముక్కలకు మసాలా పట్టించి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము కడాయి పెట్టుకొని ఉల్లిగడ్డలు డీప్ ఫ్రై చేసుకొని బిర్యానీకి ప్రిపేర్ చేసుకుందాము. బిర్యానీ రెడీ చేద్దాము. ఫస్ట్ కొంచెం పోసుకొని మనము మంది బిర్యానీ కదా, కిస్మిస్ బాదం వేయించుకొని పక్కన పెట్టుకుందాం ఫస్ట్. ఇవి ఎందుకంటే మనం బిర్యానీ మొత్తం రెడీ అయినాక, మంది బిర్యానీ రెడీ అయినాక పైన గార్నిష్ చేసుకోవడానికి లైట్గా వేపుకోవాలి. మనం బిర్యానీ తింటూ ఉంటే అక్కడక్కడ ఇవి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది టేస్టీగా. బాదం కిస్మిస్ మనం మంది బిర్యానీ తింటుంటే అవి ఇక్కడక్కడ మనకు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇవైతే నేను డీప్ ఫ్రై చేసుకున్న పక్కన పెట్టేసుకుంటున్నా, లాస్ట్కి అవసరం ఇవి. ఇంకొంచెం నూనె పోసుకున్నా. ఇవి మంచిగా వేపుకొని పైన బిర్యానీకి వేసుకుంటాం కదా, అందుకని మంచిగా దూరగా వేపుకోవాలి ఇవి.
రెడ్ కలర్, రెడ్డిష్ బ్రౌన్లో మనం తీసుకోవాలి.
రెడ్ కలర్ తీసుకోవాలి మనం. చూడండి, ఉల్లిగడ్డలు ఎగుతున్నాయి, గోల్డ్ కలర్ వేపుకోవాలి మనము. ఇంకా గోల్డ్ కలర్ రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉల్లిగడ్డ గోల్డ్ కలర్ వచ్చేలోపు ఇక మనకు వాటర్
మనకు ఆనియన్స్ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే. ఆనియన్స్ ఈ రంగులో రాగానే మనం తీసుకొని పక్కకు పెట్టుకుందాము. చూడండి, మనకు ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోయాయి అనమాట. ఇవి మనం పక్కకు పెట్టేసుకుందాము.
వాటర్ పోసుకున్నా, వాటర్ పోసుకొని ఇది పెట్టుకుందాం మనం. ఆవిరి కుడికించుకోవాలి మనము. చికెన్ ముక్కలు ఆవిరి కుడికించుకోవాలి. నీళ్ళు మసిలేటప్పుడు మసలాలి, మసిలేటప్పుడు ఇది పెట్టుకుందాం మనము.
మూత పెట్టుకుంటున్నాం. వాటర్ మసిలేటప్పుడు మనం ఆవిరికి జాలీలో రంధ్రాలు ఉండేది తీసుకోవాలి. రంధ్రాలు ఉండేది తీసుకొని మనం ఇలా పెట్టుకొని ఆవిరికి చికెన్ ముక్కలు మంచిగా ఉడికించుకోవాలి. వాటర్ మసులుతుంది. అబ్బో చాలా బాగా మసులుతుంది. ఇప్పుడు మనం ఇది రంధ్రాలు పెట్టుకున్నాం కదా, దాంట్లో ఏం చేయాలంటే మనం ముక్కలు ఆవిరికి ఉడికించుకోవాలి. మనం మసాలా కలిపి పెట్టిన ముక్కలు ఉన్నాయి కదా, ఇట్లా ఆవిరికి ఉడికియాలి.
మసాలా మంచిగా పట్టింది ఫ్రెండ్స్. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాము.
మసా చూడండి,
ఈ పీసెస్ని మంచిగా పెట్టాలి.
ఈ ఆవిరికి ఉడికించుకుందాం మంచిగా. మసాలా ముక్కలు ఉడికించి పక్కన పెట్టుకుందాము. దీన్ని మూత పెట్టుకుందాము. మంది బిర్యానీ కమ్మ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్,
చాలా మంచి స్మెల్ వస్తుంది ఇప్పుడే.
సూపర్గా అవుతుంది.
మనము స్టీమ్ పెట్టుకున్నాం కదా చికెన్ని, దాన్ని ఒకసారి చూసుకుందాము. చూడండి ఎంత బాగా ఉడికిపోతుందో ఇది. ఈ చికెన్ పీసెస్ని మనం ఏం చేయాలంటే ఇలా మనము తిప్పుకోవాలన్నమాట. టూ సైడ్స్ మనకి ఇది ఏంటంటే బాగా బాయిల్ అవ్వాలి, మంచిగా ఉడకాలి ఈ పీసెస్. చూడండి ఇట్లా మూడు పీసెస్ తిప్పుకున్నాం కదా, మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి మళ్ళీ ఇవి అటు వెనక సైడ్ కూడా ఫ్రై బాగా బాయిల్ అయ్యే వరకు మూత పెట్టేసుకుందాం.
పీసెస్ రెడీ అయినట్టున్నాయి. అబ్బో వావ్, సూపర్గా ఉడికినాయి. అబ్బా ఇక తీస్తా, తీసి మళ్ళీ ఇంకా మిగతా ముక్కలు వేసుకుందాము. ఇలా పెట్టుకుంటున్నా.
మంచిగా ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పీసెస్ని మనం ఏం చేయాలంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఎంత బాగా ఉడికినా. ఇంకా మనం మిగతా పీసెస్ పెట్టుకుందాము.
మిగతా త్రీ పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా పెట్టేసుకుందాం. సేమ్ అదే ప్రాసెస్లో ఒక ట్వంటీ మినిట్స్ స్టీమ్ అవ్వాలి మంచిగా.
మసాలా కూడా వేసేస్తున్నాం మొత్తం దీనిపైనే. చూడండి ఎంత బాగా ఉడికినాయో. ఇవి కూడా మళ్ళీ ఇంకా మూడు పీసెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా పెట్టుకొని మూత పెట్టుకుందాము. బాస్మతి రైస్ అయితే కిలోన్నర తీసుకున్నా, కిలోన్నర నానబెట్టుకున్న ఒక అరగంట నానాలి. ఇవి నాననివ్వండి. బియ్యం నానేలోపు అవి ఉడికిపోతాయి మనకు. చూడండి, నాలుగు టమాటాలు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కొంచెం ఉప్పు, ఇవి మొత్తం పేస్ట్ దంచుకొని వద్దాం మనము. అవి ఆవిరికి ఉడికేలోపు బియ్యం నానేలోపు పేస్ట్ దంచుతా. ఈ పేస్ట్ అన్నంలోకి, బిర్యానీలోకి. చూడండి ఫ్రెండ్స్, జీలకర్ర వేసుకుంటున్నా. జీలకర్ర ఒక రెండు స్పూన్ల జీలకర్ర వేసుకున్నా. మెత్త దంచుకోవాలి. ఇవన్నీ ఎందుకంటే బిర్యానీలోకి మసాలా.
ఇవి ఇది ఆకు దంచుకోవద్దు. ఇగో ఈ ఆల్మిక్స్ లవంగాలు, చెక్క, దాల్చిన చెక్క, ఇలాచి పువ్వు, జాపత్రి, జాజికాయ అన్నీ ఆల్మిక్స్ మసాలా కూడా వేసుకొని దంచుకోవాలి. వేసేస్తున్నా. ఆకేసుకొద్ది మెత్త దంచినాక ఇవన్నీ వేసుకోవాలి. బిర్యానీలోకి మసాలా ఇది మంది బి మంది రైస్, మంది బిర్యానీ మెత్తగా అయింది.
రైస్లోకి, మండి రైస్లోకి మసాలా.
ఇప్పుడు మనం ఇలా పచ్చిమిర్చి వేసుకుందాము. చూసినా ఆల్ మిక్స్ గరం మసాలా, జీలకర్ర పౌడర్ అయింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఎల్లిపాయలు వేసుకుందాము.
ఇవన్నీ మనం నూరుకోవాలా అమ్మ మెత్తగా పేస్ట్?
అవునమ్మా, పేస్ట్ చేసుకొని మనం మంది బిర్యానీ రైస్లోకి మసాలా, ఇది మసాలా రెడీ చేసుకుంటున్నా నేను.
బిర్యానీకి ఈ ఫ్లేవర్స్తోనే మనకు బిర్యానీ రైస్ అనేది టేస్ట్ వస్తుంది. పచ్చిమిర్చి వేసినావా?
పచ్చిమిర్చి వేసినామ్మా, ఎందుకంటే మిరపకాయలు వేసినాక ఉప్పు వేసుకొని చేదు బారకుండా. చూడండి ఫ్రెండ్స్, వెల్లుల్లి కూడా వేస్తున్నా.
ఇట్లా ఎంబటే దంచుకొని వేసుకుంటే కూడా కమ్మటి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కదమ్మా.
కమ్మటి స్మెల్, స్మెల్ టేస్ట్ బాగుంటుంది. కమ్మటి స్మెల్ మంది బిర్యానీ సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మనం రోట్లో దంచేసుకోవడం, మసాలా మసాలా ప్రిపేర్ చేసుకొని చాలా బాగుంటుంది. పుదీనా కూడా వేసుకున్నా, మెత్తగా దంచుకుంటున్నా. మెత్తగా అయిన తర్వాత టమాటాలు కూడా వేసుకుంటా.
పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా మంచి పేస్ట్ అయింది, కమ్మటి స్మెల్ వస్తుందమ్మా.
చూడండి, మసాలా రెడీ అయింది. మనం టమాటా కూడా వేసుకుందాం. టమాటా కూడా కట్ చేసేసుకుంటా. మొత్తం మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని మనము రైస్లోకి టమాటాలు మొత్తం వేసుకున్నా, మెల్లగా దంచుకుంటా. టమాటాలు మొత్తం మెత్తగా దంచుకోవాలి. మసాలా రెడీ అయింది. మనం ఒక గిన్నెలో ఎత్తుకుందాము. మెత్తగా అయింది చూడండి, రెడీ అయిపోయినట్టు మనం మసాలా రైస్కి, మంది రైస్కి డీప్ ఫ్రై చేసుకుందాం ఈ ఉడికిన ముక్కల్ని. చూడండి, నూనె వేడెక్కినట్టుంది. మనము ఇవి డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై చేసి పక్కకు పెట్టుకుందాము. మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసి ఎంత బాగా ఉడుకుతున్నాయో.
అన్ని ముక్కలు ఇట్లానే మనం మొత్తం డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటే డీప్ ఫ్రై మంచిగా చేసుకోవాలి, ఒక్కొక్క ముక్క చేసుకోవాలి. జాయింట్ పీసెస్ కదా, నేనైతే మంది బిర్యానీకి పెద్ద పెద్ద పీసెసే తీసుకోవాలి. మంది బిర్యానీకి పెద్దగా ఉంటేనే మంది బిర్యానీకి లుక్. పెట్టుకున్న నూనెలో వేయించుకోవాలి, మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
వేసినావా?
వేసిన ఇదిగో కడాయిలో మంచిగా డీప్ ఫ్రై చేసుకుందాము. ఆవిరికి ఉడికినాయి కదా, డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. డీప్ ఫ్రై అయితే అవుతుంది. అన్ని ముక్కలు ఇట్లనే మంచిగా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకుందామా. ఇప్పుడు మనం డీప్ ఫ్రై ఇట్లా ఆయిల్ ఉడికించుకున్నాం కదా, చూడండి ఫ్రెండ్స్ అన్నీ డీప్ ఫ్రై చేసుకుంటున్నా. ఇక అయిపోయినాయి ఆల్మోస్ట్ అన్ని ముక్కలు, ఇది ఒకటే ఉంది. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకొని మనం అన్నం ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుందాం. బిర్యానీ
చాలా మంచిగా కనిపిస్తున్నాయి అమ్మ, యమ్మీ యమ్మీగా పీసెస్ అయితే.
సూపర్గా ఉంది. ఇలా బిర్యానీ ఖతర్నాక్ ఉంటుంది మంది బిర్యానీ. చూస్తేనే మనకు ఇప్పుడే తినాలనిపిస్తుంది. అమ్మో ఇది అయ్యేంత వరకు మనకు ఆగుతలేవు. చూడండి ఫ్రెండ్స్, మంది బిర్యానీకి బగోన పెట్టుకున్నా, జర పెద్ద సైజే పెట్టుకున్నా నేను, ఎందుకంటే బగోన కూడా దొడ్డుగా ఉండాలి, మంచిగా కావాలి. బగోన పెట్టుకున్న బగోన వేడెక్కగానే ఆయిల్ పోసుకొని మనం ఇందాక మనము నూరుకున్నాం కదా రోట్లే ఆ పేస్టు మసాలా మంచిగా నూనెలో మొత్తం డీప్ ఫ్రై మొత్తం గోలించుకోవాలి. బాగా పచ్చి స్మెల్ పోయేంత వరకు గోలించుకొని మనము ఇప్పుడు అది మనం ఆవిరి కుడకబెట్టుకున్నాం కదా ఇందాక ముక్కల్ని, ఆవిరి కుడకబెట్టుకుంటే మసాలా అంతా ఇక వాటర్లో దిగింది. ఈ వాటరే పోసుకోవాలి మనం, వేరే వాటర్ పోసు తక్కువ పడితే పోసుకోవాలి, కానీ ఈ వాటర్ సరిపోతే ఇదే వాటర్తో సరిపెట్టుకోవాలి, తక్కువ పడితే వేరే వాటర్ పోసుకోండి. కానీ మాత్రం నాకైతే ఇదే సరిపోయేటట్టుంది. మసాలా అంతా ఇలా దిగింది కాబట్టి ఇదే వాటర్ పోసుకుంటాను నేను.
ఆ వాటర్తోనే మనకు బిర్యానీ అనేది ఉడకాలి.
ఈ వాటర్తోనే మనకు బిర్యానీ అనేది రెడీ కావాలి. బగోన్ అయితే వేడెక్కినట్టుంది, ఆయిల్ పోసుకున్నా నేను. బిర్యానీ ఆకులు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు మనం పేస్ట్ మసాలా రుబ్బుకున్నాం కదా, మసాలా వేసుకుంటున్నా. దీన్ని మసాలా మంచిగా నూనెలా మంచి మంచిగా పచ్చి స్మెల్ పోయేంత వరకు మంచిగా వేపుకోవాలి. అన్ని మసాలాలు మొత్తం ఇళ్ళనే వేసినాము. చూడండి పొయ్యి మీద వేయగానే బిర్యానీ వాసన వస్తుంది. బిర్యానీ అంటే కమ్మటి స్మెల్ వచ్చేస్తుంది నాకు. ఇది పచ్చి స్మెల్ పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. చూడండి మనం పెద్ద సైజ్ బగోనే పెట్టుకున్నాం పీసెస్ మంచిగా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇక వాటర్ రెడీగా ఉంది. ఇక బియ్యం కూడా మంచిగా నాన్నాయి. మనం ఇవన్నీ చేసుకునే లోపు బియ్యం కూడా మంచిగా నాన్నాయి. చూడండి అన్నం మంచిగా అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, మసాలా దగ్గర అవడం మనకు ఆయిల్ తేలినట్టు కలర్ కూడా చేంజ్ అయింది, పచ్చి స్మెల్ పోయింది. మనం ఒక రెండు నిమిషాలకి బియ్యం వేసుకుందాం. బియ్యం వేసుకొని కూడా ఒక రెండు నిమిషాలు ఇట్లా కలుపుకొని మనం వాటర్ పోసుకుందాము. ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చేసిందో, రెండు నిమిషాలు అయింది, మంచిగా నూనె గొల్లు పైకి నూనె అంతా తేలింది. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే నీళ్ళన్నీ వంపుకుందాం. నీళ్ళు వంపుకొని బియ్యం వేసుకొని మంచిగా రెండు నిమిషాలు వేపుకుందాం అలా మసాలాలో బియ్యాన్ని. బియ్యం బియ్యం వేస్తున్నా, బియ్యం మొత్తం వేసుకున్న ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మసాలాలో బియ్యం మొత్తం వేసుకున్న ఒక రెండు నిమిషాలు ఇట్లా వేంపుదాము. మంది రైస్ సూపర్గా అవుతుంది. మెల్లగా వేంపుకోవాలి, బియ్యం విరుగుతాయి. ఒక రెండు నిమిషాలు వేంపుదాము. వేంపుకొని నేనైతే ఇంకా ఇలా తీసినది మనము ముక్కలైతే ఆవిరి పట్టి తీసిన మసాలా వాటర్ ఉంది కదా, అదే పోసుకుంటా. అదే పోసుకుంటే సరిపోయిద్ది. చూడండి, వాటర్ అయితే పోసుకుంటున్నా, మసాలా వాటరు. ఇప్పుడు దీన్ని మంచిగా మెల్లగా కలుపుకుంటా, మంచిగా రెడీ చేసుకోవాలి. పెద్ద పొయ్యి మీద పెట్టుకో, పెద్ద మంట పెట్టుకున్నా నేను. ఇప్పుడు మనం ఉప్పు కరెక్ట్ సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చూసుకోవాలి మనం. ఇప్పుడే మూత పెట్టుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూసుకుందాము బిర్యానీ ఎలా అయిందో. వావ్, సూపర్గా అయింది. మంచిగా కలుపుకొని ఇప్పుడు మనం అన్నీ చేసుకుందాము. చూడండి, మంది రెడీ అయింది, మంది బిర్యానీ రెడీ అయింది.
రైస్ రెడీ అయినట్టే.
మనం ఇప్పుడు ఆవిరి పెడుతున్నా. ముక్కలన్నీ ఇలా పీసెస్ పెట్టుకోవాలి. ఫస్ట్ అవి
ఫ్రైడ్ ఆనియన్స్, బాదం, మనం ఫ్రై చేసి పెట్టుకున్న బాదం, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసుకొని పీసెస్ వేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర. చూడండి ఫ్రెండ్స్, బొగ్గు కాల్చుకోవాలన్నమాట. ఇట్లా మనము పైన ఒక చిన్న ప్లేట్లో బొగ్గు వేసుకొని
చూడండి, ఇలా పెట్టుకోవాలి.
కొంచెం నెయ్యి వేసుకోవాలి దానిపైన. ఒక రెండు
ఫస్ట్ ఏం చేస్తా, ఈ సైడ్కి వేసుకుంటున్నా.
బిర్యానీ పైన కొంచెం, బొగ్గు పైన కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక్క పది నిమిషాలు ఇది దమ్ అవ్వని వాళ్ళు మంచిగా ఫ్లేవర్ అనేది, ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది రైస్కి ముక్కలకు అన్నిటికీ పట్టి మనకు మండి బిర్యానీ అనేది చాలా యమ్మీగా టేస్టీగా సూపర్గా రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
బిర్యానీ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇది తీసేస్తున్నా నేను.
చూడండి ఫ్రెండ్స్, సర్వ్ చేసుకుంటున్నాం మండి ప్లేట్. చూడండి ఫ్రెండ్స్, మన మండి ప్లేట్ రెడీ అయిపోయినట్టే.
కూర్చో కూర్చో.
ఇప్పుడు టేస్ట్ చేద్దాం మనం అందరం.
ఫ్రెండ్స్, మంది బిర్యానీ టేస్ట్ చేస్తున్నాము. ఫస్ట్ బుక్క మీకే అందరికీ. లెగ్ పీస్ కూడా చూడండి.
చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. హోటల్ స్టైల్ కంటే మన ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా వచ్చింది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. హోటల్లో కంటే టేస్ట్ బాగుంది, హోటల్ మించిన టేస్ట్ ఉంది మంది బిర్యానీ. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి.
ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాము. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మా మంది ప్లేట్ ఖాళీ అయిపోయింది. మంది బిర్యానీ అయితే సూపర్ ఖతర్నాక్ అయింది ఫ్రెండ్స్. మేమైతే అందరం కడుపున్నాం, మా ఫ్యామిలీ కూడా మొత్తం లాగించేసారు, ఒక పట్టు పట్టేసిర్రు. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మరొక వంటతో మేము ముందుకు వస్తాం. Bye bye.